అయ్యగారు ప్రైజ్ the lord అండి. నా పేరు ప్రేమ్ కుమార్ అండి. మా ఊర్లో నాకు మూడు షాపులు ఉన్నాయండి.
హ్మ్.
వాటిని అన్యులకు అద్దెకు ఇవ్వకూడదు అంటున్నారు.
హ్మ్.
లేక ఇస్తే మీకు నష్టం వస్తది, ఇవ్వకూడదు.
హ్మ్.
క్రైస్తవులు ఆహ్, క్రైస్తవులలాగా అనేసి అంటున్నారు అండి. సందేహంలో ఉన్నాను. ఒకసారి నాకు సందేహం తీర్చగలరని మనవి చేస్తున్నాను.
ఏం పర్వాలేదు, ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడు మనోళ్ళు ఎంత గందరగోళం అంటే, అన్యులకు ఆ షాపులు వ్యాపారం కొరకు అద్దెకి ఇవ్వద్దు అంటారు, అదొక సెక్షన్.
హ్మ్.
క్రైస్తవులు వ్యాపారం చేయొద్దు అంటారు.
చేయొద్దండి. ఇదో సెక్షన్. <chuckles>
<laughs> మరి ఏం చేయాలి మరి?
ఆ!
కాబట్టి అదంతా కూడా పట్టించుకోని అవసరం లేనటువంటి వ్యర్థమైన కామెంట్స్.
హ్మ్. హ్మ్.
హిందూ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, హిందువులకు ఇస్తే వాడు పొద్దున్నే వినాయక విగ్రహము, లక్ష్మీదేవి పూజలు అవన్నీ చేసుకోకుండా వాళ్ళు వ్యాపారం మొదలు పెట్టరు ఎనీ డే.
హ్మ్. హ్మ్. పూజలు పురస్కారాలు చేస్తారు. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఇంట్లోకి వేరే శక్తులు వచ్చేస్తాయని వీళ్ళ ఉద్దేశం.
హ్మ్.
దాంట్లోంచి మనం విడుదల పొందాలి. ఏంటంటే లోకమందు విగ్రహము వట్టిదే అన్నాడు.
హ్మ్.
విగ్రహం అనేది వట్టిదే, వాళ్ళ నమ్మకం ప్రకారం వాళ్ళు చేస్తున్నారు, ఉన్నంతకాలం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పుడు మన నమ్మకం ప్రకారం ఇంత ప్రార్థన చేసిన నీళ్లు, నూనె, యేసు రక్తం చేయమని ఇల్లంతా చల్లుకుంటే శుద్ధి అయిపోతుంది.
హ్మ్.
ఈ లోపల వ్యాపారం జరుగుతుంది, వాళ్ళు నీకు అద్దె ఇస్తారు, ఆ డబ్బుతో సువార్త సేవ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కనుక క్రైస్తవులనేమో వ్యాపారం చేయొద్దంటారు, మరి అన్యులు వ్యాపారం చేస్తే షాప్ ఇవ్వద్దంటారు. మరి ఏం చేయాలంటే ఎట్లు పడాలి పోయి?
<chuckles>
అవన్నీ అజ్ఞానంతో మాట్లాడే మాటలు.
Okay sir. ఒక కాల్ తీసుకుంటాను.